Young hero Raj Tarun రోజు రోజుకు పెరిగిపోతున్న సెటైర్లు చాలామందిని ఆశ్చర్యపరుస్తున్నాయి. ప్రస్తుతం ఒక మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న యంగ్ హీరో పరిస్థితి ఏమాత్రం బాగుండకపోవడంతో రాజ్ తరుణ్తో సినిమాలు తీయాలి అని ఉత్సాహపడ్డ చాలామంది దర్శక నిర్మాతలు రివర్స్ గేర్లో బ్యాకౌట్ అయిపోతున్నారు. ఇది చాలదు అన్నట్లుగా ఇతడి లేటెస్ట్ మూవీ విడుదల తేదీ నవంబర్ అనుకుంటే అదిగో ఇదిగో అంటూ ఫిబ్రవరి వచ్చేసింది. ఇప్పుడు ఫిబ్రవరి కూడా రాజ్ తరుణ్ కలిసి వచ్చినట్లుగా కనిపించడం లేదు. ఈ మూవీని ఈ నెల పదిహేడుకు విడుదల చేద్దామనుకుంటే ఈ మూవీ వర్క్ ఇంకా ఫినిష్ కాలేదని టాక్. అది కాకుండా అదే రోజు rana ghazi వస్తుండటంతో ఆ సినిమాతో పోటీ పడటానికి కిట్టుగాడు వెనకడుగు వేశాడని టాక్. ఆ తర్వాత వారం ఇరవై నాలుగున వద్దామంటే sai dharam tej విన్నర్ రాజ్ తరుణ్కు తలపోటుగా మారింది. పోనీ మార్చి మూడున వద్దామనుకుంటే vijay devarakonda ద్వారకా ఆడిట్కు రాబోతోంది. దీంతో ప్రస్తుతం రాజ్ తరుణ్ సినిమాకు డేట్స్ దొరకని పరిస్థితి ఏర్పడింది అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇలా ఆలోచిస్తూ పోతూ ఉంటే మార్చి నెలాఖరుకు పవన్ katamarayudu సునామీ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో రాజ్ తరుణ్ ఎటూ వెళ్లలేని పరిస్థితుల్లో ఇరుక్కున్నాడు అన్న కామెంట్స్ వినిపోతున్నాయి. ఉయ్యాల జంపాల తర్వాత టాలీవుడ్ క్రేజీ యంగ్ హీరోగా మారిపోతాడని భావించిన ఈ యంగ్ హీరో పరిస్థితి ఇలా మారిపోవడంతో కొందరు సానుభూతి చూపెడుతుంటే మరికొందరు సెటైర్లు వేస్తున్నారని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తోంది.